Kakinada జిల్లా శంఖవరం మండలం అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దర్శనార్థం అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ కుటుంబ సమేతంగా సోమవారం విచ్చేశారు. ముందుగా ఆలయ అధికారులు ఘనస్వాగతం పలికి ఆహ్వానించారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్లను ఎంపీ రమేష్ కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా దామోర్ల కృష్ణారావు శ్రీ స్వామివారి శేష వస్త్రం, ప్రసాదం అందజేశారు.